అంతా ఎంజాయ్ చేస్తాం ఈ సినిమా వస్తే, అంత బాగుంటుంది. NTR ఫైట్స్ కానీ Hrithik Roshan fights, NTR fights చూస్తున్నా మాత్రం ఒక సింహం పులి కొట్లాడితే ఎలా ఉంటుందో ఆ ఫైట్స్ అలా అనిపిస్తుంది. నిజంగా చెప్తున్నా, హ్యాట్స్ ఆఫ్ ఇద్దరికి. అంటే ఇద్దరు పోటీ పడి చేసారు యాక్టింగ్. మరి Hrithik Roshan గారి డ్యాన్స్ అంటే ఇరగా తీసేసిన ఇలా మళ్ళీ కంబ్యాక్ అని చెప్పొచ్చు Hrithik Roshan గారు. NTR క్యారెక్టర్ మాత్రం డిఫరెంట్, అంటే ఎక్కడ చూసినా మనకు బోరింగ్ ఉంటుంది. అంటే హీరోయిన్ తీసుకున్నా కూడా ఒక డిఫరెంట్ యాంగిల్ కనిపిస్తుంది. హీరోయిన్ చాలా చాలా బాగా చేసింది, ఎక్కడ కూడా బోరింగ్ లేదా. నిజంగా చెప్తున్నా, NTR అన్న ఫ్యాన్స్ ఇలా కాలర్ వేసుకుని చెప్తున్నా, సినిమా మాత్రం బ్లాక్ బస్టర్, ఇంతకు మించింది ఏముండదు.
సరే, ఒకే క్వశ్చన్, ఈ బికినీ సీన్ కట్ చేశారంటే క్లియర్ అర్థం అనేది
అంటే అట్లా ఉండదు సార్. ఇప్పుడు కథలో కొద్దిగా బ్యాలెన్స్ తగ్గి కథ బట్టి తీసుకొచ్చారు దాన్ని. అంటే ఆడియన్స్ కూడా నచ్చాలి కదా సార్, అట్లనే తీసుకుపోయిండు, అంతేగాని డిఫరెంట్ ఏం లేదు. ఆడియన్స్కి ఎలా నచ్చితే అలా తీసుకొచ్చారు కొద్దిగా కథ.
కట్ అయిందా లేదా?
అంటే కట్ట అంటే దాని దగ్గర కొద్దిగా తీసారు. అంటే సినిమా ప్రకారం అయితే ఆడియన్స్కి నచ్చుతుంది, ఎక్కడ కూడా బోరింగ్ లేదు. ఇది ఒక పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. Super super super.
Hero కాబట్టి ఆ రేంజ్ మెయింటైన్ చేయాలన్నమాట.
సో కూలీకి ఇచ్చిన బజ్ హైప్ అది సరిపోయిందా దీనికి సినిమాకి?
అంటే మీరు అంటున్న ప్రకారం అయితే ఇప్పుడు టాలీవుడ్ వాళ్ళకి టాటూలు వేసుకుంటే పర్లేదు కానీ బాలీవుడ్ వాళ్ళు వేసుకోకూడదు అంటారా?
కాదు, కూలీకి ఉన్నంత బజ్ అంటే హైప్ ఇచ్చారు కదా చాలా, అది ఓకేనా?
చెప్పు అన్నయ్య, నన్ను కొడతావు
హిట్టా ఫ్లాపా?
అన్న సినిమాని మీరు ఎక్కువ మంది ఏం చేస్తున్నారంటే రెండు సినిమాలు కంపేర్ చేసి వస్తున్నారు.
పట్టుకోనా? అయితే
దానివల్ల ఒక సినిమా రసగుల్లా గులాబ్ జామ్ రెండు ప్యారలల్ స్వీట్స్ అన్నమాట. దేనికి ఉండాల్సిన టేస్ట్ దానికి ఉంటది. రెండు సినిమాలు కంపేర్ చేసేటప్పుడు ఎవరికి ఉండాల్సింది వాళ్ళకి ఉంటది అన్న. ఈ రోజు బేసిక్ గా మాట్లాడుతూ కూలీ సినిమా రిలీజ్ ఉన్న బట్టే 300 టికెట్ దొరికింది. అదే లేకపోతే 500, 570, 1070 అయిపోయింది ఈ రోజు టికెట్. సో వేరే వాళ్ళతో కంపేర్ చేయకండి. మళ్ళీ ఆ కలెక్షన్స్ వస్తాయంటే కలెక్షన్స్ వస్తాయన్న. 1000 రూపాయలు 2000 టికెట్ పెడితే ఆ కలెక్షన్స్ అంతకన్నా ఎక్కువ కలెక్షన్సే వస్తాయి.
సో నాగార్జున గారి క్యారెక్టర్ సెట్ అయిందా అంటే?
100% అన్న. ఫస్ట్ టైం నెగిటివ్ రోల్లో చూశాను. నాకు ఆయన ఆ రోల్లో చూడాలని అనిపించింది. ఎందుకంటే జగపతి బాబు గారిని శ్రీకాంత్ని నెగిటివ్ రోల్లో చూసిన తర్వాత ఆయన్ని చూడాలనిపించింది, చూశాను. నా దాహం అయితే తీరిందన్న నాగార్జున గారి నెగిటివ్ రోల్లో చూసాను.
అన్నా అన్నా కూలీనేనా కావాల్సింది కూడా కూలీనే. ఎలా ఉంది కూలీ?
మళ్ళీ సింతాకలు అడిగే వచ్చిన అడిగేశారు, సార్కి తెలియదేమో, సార్ ఎలా ఉందని అడగండి అన్న, ఎంత బాగుందని అడగండి అన్న.
ఆహా,
ఈ వయసులో కూడా సినిమాలు తీస్తున్నారంటే ఆయన ఏం పైసల కోసం కాదు, ఓన్లీ ఆడియన్స్ కోసం అనమాట. మంచిగా తీశారు. డైరెక్టర్ గారికి నిజంగా యాక్సెప్ట్ చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంతమంది హీరోలు పెట్టినప్పుడు ఎక్కువ తక్కువ అని ఉంటుంది. సీతమ్మ వాకిట్లో సినిమా తీసేటప్పుడు మా హీరో తక్కువ ఇచ్చారు, మా స్పేస్ అని చాలా మంది గొడవలాడారు. అట్లా లేకుండా ప్రతి ఒక్కరికి ఇప్పుడు మంచి కామన్ గా మంచి ప్యారలల్ మంచి స్పేస్ ఇచ్చారనమాట. నాగార్జున గారిని మళ్ళీ హలో బ్రదర్ చూసినట్టు అనిపించింది.
సైమన్ క్యారెక్టర్ ఎట్లా అనిపించింది? నెగిటివ్ షేడ్ కదా.
ఆయనది నెగిటివ్ సైడే కానీ ఇందులో సినిమాలో మాత్రం కొంచెం ఆయనదే పాజిటివ్ లా ఉంటుంది అన్న. ఆయనే హీరో ఏమన్నట్టు కొన్ని సీన్స్ ఉన్నాయి. ఆ సీన్స్ కొంచెం ఇబ్బందిగా ఉన్నాయన్న. ఎందుకంటే ఆయనకి ఇలా వేసేసిన చైన్ వేసేసిన హీరోలకు ఫైట్ చేస్తూ ఉంటారు. ఆ సీన్స్ కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి. అందులో అప్పుడు రజనీకాంత్ హీరో కాదు, ఆయన హీరో అనిపిస్తుంది అనమాట.
ఓకే.
ఓవరాల్ సినిమా ఎలా ఉంది?
సినిమా బాగుందన్న, చాలా బాగుంది.
అందరూ చూడొచ్చా?
ఈ కొన్ని సీన్స్ అవి లాగ్ అయినాయి అన్నారు, లోకేష్ మార్క్ లేదని నెగిటివ్ టాక్ వచ్చింది దాని మీద.
100% వాచ్ చేయొచ్చు.
అన్న మనకి హాలీవుడ్లో గంటన్నర సినిమా ఉంటుందన్న, ఇక్కడేమో 2 గంటల సినిమా ఉంటుందన్న. 2 గంటల సినిమాని తీయాలి అంటే కొంచెం ల్యాగ్ అయితే కామన్ అన్న. అది ల్యాగ్ వచ్చింది అంటే అది ఎడిటర్ తప్పు అన్న. ఎడిటర్కు కరెక్ట్ కట్ చేయక ఆ డ్రింక్ చేసి ఎడిటింగ్ చేసాడు అని కట్ చేసాడు అనుకన్నా, ఆ పనికొచ్చిన సీన్లు కట్ చేసి పనికిరాని సీన్లు ఉంచేసాడు అనుకో, అది ల్యాగ్ అంటారు. దాని డైరెక్టర్కి సంబంధం లేదు, ఎడిటర్కి మాత్రమే సంబంధం అన్న ల్యాగ్ మూవీ అన్న.
క్లైమాక్స్ పార్ట్ 2కి ఏదో లీడ్ అంటే నిజమేనా?
అది అవునన్న, ఇట్లా లీడ్ ఇచ్చారు అంతేగాని పార్ట్ 2 తీస్తామనలేదు కదన్న. కొన్ని సినిమాలు ఉంటాయి, సినిమా మధ్యలో ఆపేసి పార్ట్ 2 అంటారు. ఈ సినిమాలో లీడ్ ఇచ్చారు, పార్ట్ 2 ఉండే ఛాన్స్ ఉందని లీడ్ ఇచ్చారు. బాగుంది. ఆ Aamir Khan goose bumps last 5 minutes goose bumps వచ్చాను, బాగుంది.
ఏ అమీర్ ఖాన్ది సూర్య క్యారెక్టర్ లాగా ఉంది అని ఒక టాక్ వచ్చింది.
సూర్యది ఏ సినిమాలో అన్న క్యారెక్టర్?
సూర్యది అది ఉంది కదా డ్రగ్స్ మాఫియా సినిమా విక్రమ్,
విక్రమ్.
విక్రమ్ చిన్న ఏదో ఇస్తే ఒక 2 సెకండ్లు కొట్టుకోను. అట్లా అమీర్ ఖాన్ అంటే జస్ట్ లాస్ట్ అన్న ఒక ఇది సినిమాని హైప్ చేయడం కోసం తీసుకొచ్చారన్న. యాక్చువల్ అమీర్ ఖాన్ క్యారెక్టర్ అక్కడ అవసరం లేదు. ఆ లాస్ట్లో అది సినిమాని హైప్ చేయడం కోసమే కొంచెం 2 గంటలన్నర అడుగుతారు కదా, 2 గంటల సినిమా తీసావేమో అని.
విక్రమ్లో సూర్యలాగా.
అంతే అట్లా కొంచెం హై ఇక్కడ అమీర్ ఖాన్ బేస్ చేసుకుని సినిమా ఏం లేదు, ఓన్లీ రజనీకాంత్ బేస్ అన్న. వన్ మ్యాన్ షో చూడొచ్చు. రజనీకాంత్ గారి కోసమే మూవీకి వచ్చే వాళ్ళు కంపల్సరీగా సినిమా చూడొచ్చు అన్న, బాగుంది.
ఫ్యాన్స్ అన్ని బాగున్నాయంటగా.
సార్, నేను అనుకున్న స్థాయిలో సినిమా లేదండి. ఆ మాస్ అనేది తక్కువ తగ్గింది.
అంటే మీరు అనుకున్న స్థాయిలో ఉండడానికి మీరు డైరెక్టర్ కాదు కదండి.
ఏమండి, ఇప్పుడు టికెట్ కొని ఒకటి లోపలికి వెళ్ళిన తర్వాత వాడు అనుకున్నట్టు సినిమా ఉంటే వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు. వాడికి అది నచ్చలేదు అనుకుంటే బయటకు వచ్చి నచ్చలేదు అని చెప్తాడు. తప్పే ఉంది, డబ్బులు నువ్వు ఇవ్వట్లేదు, టికెట్ ఆ డబ్బులు ఎలా ఉందో చెప్పుకుని హక్కు లేదా?
ఉంది.
ఏమంటే ఇప్పుడు రివ్యూ చెప్పాలంటే ఎంఏ పిహెచ్డి చేసి డైరెక్టర్ అయ్యి ప్రొడ్యూసర్ అయితేనే చెప్పాలి ఏంటి?
లేదు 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 లేదన్నా.
ఎవరి అభిప్రాయం వాడిది, తప్పే ఉంది.
ఓవరాల్ గా సినిమా హిట్ ఆఫ్ అడ్డా war 2 movie average.
Average film, average. NTR అనేది రాజమౌళి గారు తప్ప ఎవరు సరిగ్గా వాడుకోవట్లా. అలా వాడుకుని ఉంటే 1000 కోట్లు 2000 కోట్లు కెపాసిటీ ఉన్న కట్అవుట్ NTR అని.
ఈజీగా అండర్స్టాండ్ అవుతుంది. ఏముంది, ఒక స్పై థ్రిల్లరు, మన దేశాన్ని నాశనం చేయాలనుకునే ఒక భయంకరమైన ఇంటర్నేషనల్ ముఠ, ఇద్దరు హీరోలు మన దేశాన్ని ఎలా కాపాడారు. ఇందులో పెద్ద అర్థం కాకపోవడానికి ఏమీ లేదు. తెలుగు డబ్బింగ్ కూడా చాలా బాగుంది. తెలుగు
అంటే కూలీ ముందు war 2 నిలబడుతుందా అంటే
కూలీ war 2 రెండు నిలబడతాయి అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ సినిమా కూలీ గురించి ఆల్రెడీ అది హిట్ అవుతుందని నమ్ముతున్నాను. ఎంత చూడాలి, మధ్యాహ్నం 1 o'clock చూస్తున్నా. బట్ ఈ సినిమా అయితే చాలా బాగుంది, డిఫరెంట్గా బాగుంది ఈ సినిమా. అసలు ఎక్కడ కూడా ఈ మధ్యకాలంలో చాలా సినిమాలు చూశాను, క్లైమాక్స్ పోవడం, starting lag, first half lag, second half lag ఏమీ లేదు. It's very good film. Especially spy thriller అంటే యాక్షన్ బ్లాక్స్ బాగుండాలి, యాక్షన్ బ్లాక్స్ బాగుండాలి. తెలుగు ఖచ్చితంగా ఎంజాయ్ చేయగలరు. NTR almost 3 to 3.5 hit movie ఇది, ఖచ్చితంగా హిట్ మూవీ, నో డౌట్.
అంటే ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు మూవీ?
సినిమాని మీరు ఆదరించాలి అని చెప్తున్నా. సినిమాలో లాగ్ లేదు, లాగ్ అస్సలే లేదు.
Hrithik Roshan ని NTR డామినేట్ చేసింది, అదైతే పక్కన. ఓవరాల్ గా మూవీ గుడ్. ఏ బ్యాడ్ కామెంట్స్, ఆ తమ్లైన్స్ మీరు కొంచెం తమ్లైన్స్ ఇక్కడ కొంచెం వర్క్ చేయకండి. NTR అన్నని వారిని NTR అన్న Hrithik Roshan డామినేట్ చేసేసాడా, లేకపోతే Hrithik Roshan NTR డామినేట్ చేసేసాడా, ఏమైంది నెగిటివ్ రోల్లో NTR అన్నని ఇవ్వడం వల్ల ఏమవుతుంది అదవుతుంది అని చెప్పి మీరు కంప్లైంట్ చేసుకోకరి. సినిమా బాగుంది, NTR అన్ననే బాగున్నాడు సినిమాలో, NTR అన్ననే ప్లస్. Thank you.
అంటే అన్నారు. కేవలం ఆయన స్పీచ్ కోసం నేను war 2కి వెళ్ళాను అనమాట. ఇంకోటి ఏంటంటే Hrithik Roshan అంటే నాకు చాలా ఇష్టం. ఆయన మూవీస్ చెప్తాను ఎప్పుడు చూస్తూ ఉంటాను అనమాట. ఆయన ఉండడానికి కారణం ఒకటి. సో war 2 రావడానికి కానీ ఇష్టమైన కారణం అయితే మాత్రం NTR గారి యాక్టింగ్ సీక్వెన్సెస్, NTR గారి యాక్టింగ్ అని చెప్పుకోవచ్చు. అంటే మనోడని లేపుకోవడం కానీ ఆయన ఎలాగా సారే కాబట్టి Hrithik Roshan మనోడిని ఎక్కువ లేపారు సినిమాలో. సో ఓవరాల్గా అయితే నాకు బోర్ కొట్టడం లేదన్న సినిమా అయితే బాగానే అనిపించింది.
అన్న నెక్స్ట్ పార్ట్ నుంచి NTR ప్రతి మూవీ స్పై యూనివర్స్ లో ఉంటాడు. మేబీ నెక్స్ట్ షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ తో కూడా మూవీలు చేయొచ్చు. ఇంకా కాలర్ దించే ప్రసక్తే లేదు ఈ మూవీకి. అసలు హైప్ లేదు, హైప్ లేదు అన్నారు కదా.
మార్నింగ్ నుంచి కొంతమంది ఫ్లాప్ టాక్ అని ట్రోల్ చేస్తున్నారు.
ఫ్లాప్ టాక్ ఎవరన్నా సీసీటీవీలో చూడమనండి. ఆఫ్లైన్ టాక్ లో కాలర్ దించే ప్రసక్తే లేదు. అసలు ఈ మూవీకి హైపే అవసరం లేదు. హైప్ మూవీ చూస్తేనే వస్తుంది, మూవీకే వస్తుంది హైప్. మీరు ఎంతన్నా కాలర్ దించే ప్రసక్తే లేదన్న. NTR హీరో. ఈ మూవీ పార్ట్ అయితే NTR చుట్టే తిరుగుతుంది స్టోరీ మొత్తము.
NTR the entry scene అప్పుడు ఒక బ్యాక్గ్రౌండ్ లో సాంగ్ ఉంటుంది అన్న, అది బాగుంటుంది. హీరో ఇప్పుడు మనం సస్పెన్స్ చేయలేము, స్పాయిల్ చేయకు అని చెప్పారు వాళ్ళే. ఇద్దరు ఒకప్పుడు హీరో Hrithik Roshan విలన్ అనిపిస్తాడు, ఒకప్పుడు టైగర్ NTR విలన్ అనిపిస్తాడు.